హాయ్ అండి, అందరూ బాగున్నారండి? ఈరోజు మీ ముందుకు నేను వీడియో తీసుకొచ్చానండి. అదేమీ కాదండి, కేదార్నాథ్లో పంచ కేదారాలు ఉంటాయండి. దాంట్లో ఇది బుడ్డ కేదారం అండి. లోపల శివలింగాన్ని అయితే మేము వీడియో తీసామండి. శివలింగం మీద ప్రతిమలు ఉంటాయండి ఈ బుడ్డ కేదారాన్ని. కాకపోతే మన కేదారం శివలింగానికి అయితే ప్రతిమలు ఉండవండి. ఈ బుడ్డ కేదారంలో అయితే ప్రతిభలు ఉంటాయండి. అమ్మవారు, అయ్యవారు, కుమారస్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, అలాగే వినాయకుడు అందరూ ఉంటారండి. పాపం గురువుగారు కూడా వీడియో తీసుకోమన్నారండి. అందుకని మేము వీడియో తీసుకున్నామండి, మీ అందరికీ చూపిద్దామని. ఒకసారి మీరు కూడా చూడండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. అంటే జనం ఎక్కువగా ఉండడం వల్ల అండి మేము కొంచెం వీడియో కదిపేసామండి. మీరు కూడా చూడండి. చూసి స్వామివారిని దర్శనం అయితే చేసుకోండి. చాలా అంటే చాలా బాగుందండి బుడ్డ కేదారం. స్వామివారిని అయితే దర్శించుకోండి. ఫస్ట్ కదిపేసిన తర్వాత చాలా బాగా తీసామండి. మీకు ప్రతిమలు కూడా ఆంతాయండి, చూడండి. శివలింగం ఇప్పుడే మళ్ళీ గుడి కడుతున్నారండి, కొత్తగానే డెవలప్మెంట్ చేస్తున్నారండి. ఈ గుడి చాలా బాగుందండి. ఏ గుడికి ఆ గుడే బాగుందండి. ఏ గుడికి ఆ గుడే చెప్పుకోక్కర్లేదండి. అన్ని గుళ్ళు చాలా అద్భుతంగా ఉన్నాయండి. మీకు కనిపిస్తున్నాయండి ప్రతిరూపాలు అన్నీ ప్రతిమలు బాగా.